వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఒక నినాదం ఇస్తే, తాను ఒక వ్యూహం ఎగ్జిక్యూట్ చేస్తే, తాను ఒక స్టేట్మెంట్ ఇస్తే దానికి ఇటు విపక్షాల నుంచి వీళ్ళు రిప్లైలు ఇచ్చుకోవడం కోసం ఆయన స్టేట్మెంట్కి ఎన్కౌంటర్గా మరో స్టేట్మెంటు, కౌంటర్గా ఆయన స్టేట్మెంట్కి ఫాలో అవుతూ వీళ్ళు మరో స్టేట్మెంటు, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతూ వీళ్ళు వెళ్తూ ఉన్నారు. కానీ వీళ్ళంతకు వీళ్ళు ఇస్తున్నటువంటి నినాదాలు కానీ, స్టేట్మెంట్లు కానీ, సొంతంగా ఆలోచిస్తూ ఇస్తున్నటువంటి మేనిఫెస్టోలు కానీ ఏమీ పెద్దగా కనిపించట్లేదు కూడా. సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీళ్ళు మేము సిద్ధమే అని చెప్పి వైకాపా కార్యకర్తల్లాగా జనసేన వాళ్ళు ఫ్లెక్సీలు వేయడాన్ని మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా అంటే మేము సిద్ధమే అని చెప్పి వీళ్ళేదో జనసేన కార్యకర్తల్లాగా, సరే జనసేన వాళ్ళు వైకాపా కార్యకర్తల్లాగా. తాజాగా వాలంటీర్లకు వందనం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మరో 2 నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, షర్టు స్లీవ్స్ మడతపెట్టే సమయం వచ్చింది అని అంటే దానికి ప్రతిగా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? థియరిటికల్గా నీ కుర్చీ మడత పెట్టే టైం వచ్చింది అన్నారు. నారా లోకేష్ ప్రాక్టికల్గా ఒక కుర్చీని చూపెట్టి కుర్చీ మడత పెట్టి అదిగో ఇట్లా మడత పెడతాం కుర్చీని అని చెప్పి లోకేష్ అలా దాన్ని ప్రాక్టికల్గా చేసి చూపెట్టేసరికి తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి కూడా దీని మీద పెదవి విరుపులు వినిపిస్తున్నాయి. బయటకు చెప్పకపోవచ్చు కానీ లోపలైతే పెదవి విరుపులే ఉన్నాయి. ఒక నాయకుడిగా హుందాతనం ఉండాలి, కుర్చీలు తీసుకొచ్చి ఇట్లా మడత పెట్టుకొని ఏంటి ఇదంతా అని చెప్పి టీడీపీ శ్రేణులే దాని మీద ఏమీ పాజిటివ్గా స్పందించట్లేదు. మరోవైపు వైకాపా శ్రేణులు అయితే కుర్చీ తర్వాత మడత పెడుతూ కానీ మొదట నీ నాలుక మడత పెట్టకుండా చూసుకో లోకేష్ అని చెప్పి వాళ్ళైతే సోషల్ మీడియా వేదికగా కౌంటర్లు ఇస్తూ ఉంటే, విజయవాడ ఎంపీ కేశినేని నాని గారు అయితే ఇంకా లోకేష్ మీద చంద్రబాబు మీద సెటైర్లే సెటైర్లు వేల్చారు. ఇప్పుడు నువ్వేం కుర్చీ మడత పెడతావు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ కుర్చీలు మీరే మడత పెట్టుకోవాలి, పక్కన ఒకడు మడత పెట్టడానికి కూడా ఉండదు. మీ కుర్చీలు మీరే మడత పెట్టుకొని సంకలో పెట్టుకొని వెళ్ళకపోవాల్సి ఉంటుంది, చూసుకుంటుండండి అని చెబుతూ ఇంత దయనీయమైన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ముందు ఎప్పుడైనా చూసారా? నువ్వు ఇంకా కుర్చీలు మడత పెట్టే దగ్గర ఆగిపోయినావు. మీ నాయన నువ్వు కలిసి తెలుగుదేశం పార్టీని ఎప్పుడో మడత పెట్టేసి ఆ కృష్ణానదిలో దొబ్బేశారు, ఎప్పుడో మీ పార్టీనే మడత పెట్టేశారు, కొత్తగా ఇప్పుడు నువ్వు కుర్చీలు ఏం మడత పెడతావు? తెలంగాణలో 0, ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభలో 0. ఎప్పుడైనా చూసారా చరిత్రలు? రాజ్యసభ ఎన్నికల్లో కనీసం తెలుగుదేశం పార్టీ పోటీలో కూడా లేకుండా మనం ఈ టీడీపీ చరిత్రలో ఎప్పుడైనా చూసామా? మొదటిసారి రాజ్యసభ ఎన్నికల బరిలో టీడీపీ నిలవను కూడా నిలవలేదు. సో ప్రతిగా అక్కడ వాళ్ళకు 0. మరి టీడీపీ చరిత్రలోనే మొదటిసారి 0 తమ ఖాతాలో వేసుకున్నారు. మొత్తం టీడీపీనే మడతెట్టేశారు. ఇప్పుడు ఏనేందో కొత్తగా కుర్చీలు మడత పెడుతున్నారు అని చెప్పి కేశినేని నాని కూడా నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద అయితే సెటైర్ల మీద సెటైర్లు అయితే వేస్తూ ఉన్నారు.